హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి beerakaya pappu. ఎంతో కమ్మనైనా beerakaya pappu ఈజీగా రుచిగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే తక్కువ టైంలో చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా స్టవ్ పైన కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్లో 4 నుండి 5 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు పోపులు వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి, ఎండుమిర్చి వేసుకొని వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. పోపు అనేది ఈ విధంగా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ అనేవి కాస్త మెత్తబడే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి ఈ విధంగా మెత్తబడిన తర్వాత ఇందులోకి మనం ఒక కప్పు వరకు కందిపప్పు వేసుకోవాలి. కందిపప్పు అనేది ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవడం వల్ల మనకి beerakaya pappu టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా కందిపప్పుని మనం ఒక 2 నుండి 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. కందిపప్పు అనేది ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకోవాలి. బీరకాయ ముక్కలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మనం మూత పెట్టి బీరకాయ అనేది బాగా వేగనివ్వాలి. మనకి బీరకాయ వేగుతున్నప్పుడు వాటర్ అనేది వస్తూ ఉంటుంది కదా, వాటర్ అంతా కూడా ఇంకిపోయి బీరకాయ అనేది బాగా వేగిన వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బీరకాయ అనేది బాగా మెత్తబడింది కదా, అంటే బాగా వేగింది. అలాగే వాటర్ అంతా కూడా బాగా దగ్గర పడింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం రుచికి సరిపడా కారం వేసుకోవాలి. కారం వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఈ కారం అనేది బీరకాయ పప్పుకి బాగా పట్టే విధంగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 2 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్, కారం ఏమైనా సరిపోకపోతే ఇక్కడే చూసి వేసుకోవాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టి 3 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. 3 విజిల్ తర్వాత కుక్కర్ బాగా చల్లారిన తర్వాత మూత తీసి చూడండి, పప్పు బీరకాయ అంతా కూడా బాగా ఉడికిపోయింది. మనం ఈ విధంగా జస్ట్ గరిటెతో కలుపుకుంటే సరిపోతుంది. మనకి beerakaya pappu అనేది చల్లారితే ఇంకా ముద్దగా అయిపోతుందండి, అందుకే ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది.